రూపాంతర ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగములు నిర్గమకాండము మూడవ అధ్యాయం ఒకటి నుండి ఆరు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు నుండి పద్దెనిమిది వరకు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై ఏడు వరకు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? మరొక ఆదివారం, రూపాంతర ఆదివారం ఇరవై ఒకటవ తారీఖు దేవుని యొక్క సన్నిధిలో ప్రభువుని ఆరాధించే ధన్యత సమయం దేవుడు మనకి అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని నేను ఘనపరుస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, ఈ దినం కొరకు ఈ అంశాన్ని ఆధారం చేసుకుని పాఠ్యభాగాల నుండి నేను ఏర్పాటు చేసుకున్న అంశం, దేవుడు మహిమపరచుబడి మన క్రియల ద్వారా ఆయన నామం మహిమపరచబడుతూ ఉన్నప్పుడు మహిమ నుండి అధిక మహిమను పొందాలనంటే మన జీవన ప్రమాణాలు ఎలా ఉండాలి? ఒక ప్రాముఖ్యమైన అంశం కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఆధారంగా, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువునగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రియ విశ్వాసి, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ ఈ పత్రికలో దేవుని యొక్క మహిమను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన మహిమను గురించి ఆలోచన చేసేటువంటి సందర్భాలు కానీ, ఆయన మహిమను చూడాలనేటువంటి తలంపు కానీ, దేవుని మహిమలో పాలిభాగస్తులుగా ఉండాలనేటువంటి తృష్ణ కానీ కలిగి ఉన్న విశ్వాసులు ఎందరూ అని మనం ప్రశ్న వేసుకుంటే మనకి చాలా తక్కువ మంది కనబడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ప్రియ విశ్వాసి, రూపాంతరము అనుభవము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక గొప్ప అంశం ఇది. మహిమ నుండి అధిక మహిమ. ఆయన మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయాలి.
ఎలాగా ఇవి సాధ్యం? దేవుని మహిమను మన ద్వారా ప్రతిఫలింపజేస్తూ మహిమ నుండి అధిక మహిమను పొందుకోవాలి అనంటే ఈ ఉన్నత ఆశీర్వాదాన్ని కారణముగా, కారకునిగా నీవు ఉండాలి అనంటే ఏం చేయాలి? ఎలాగున ఇది సాధ్యమవుతుంది? అసలు సాధ్యమా అనే ప్రశ్న నీలోనికి వచ్చే ఉండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. నీ ద్వారా సమస్తాన్ని ఆయన జరిగింపజేసుకుంటాడు. నీవు దేవుని మహిమను ఇతరులకు ప్రజ్వలింపజేసేవానిగా, ప్రతిఫలింపజేసేవానిగా, మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళేటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం పొందుకోవడానికి మొట్టమొదటిగా కొరింథీయులు రాసిన రెండవ పత్రికలో మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో అంటున్నాడు, ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రము ఉంటుంది. ఆత్మను కలిగి మనం జీవించినప్పుడు ఆత్మతో మాత్రమే, ఆత్మీయమైనటువంటి మహిమను మాత్రమే మన జీవితంలో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతాము. ప్రియా విశ్వాసి, పౌలు చాలా స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మలో మనము ఎంతో గొప్పగా ఆశీర్వాదాన్ని పొందుకోవచ్చు. ఆత్మను కలిగి మనము వెళ్ళినట్లయితే అది చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని కలిగింపజేస్తుంది అనేటువంటి మాట మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆయన అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు అతని ముఖము తేరి చూడలేకపోయి ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండును. నీవు ఆత్మ కలిగి ముందుకు వెళ్ళాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈ ఆత్మను కలిగినటువంటి సేవకునిగా ఏలియాని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ రూపాంతర అనుభవములో దేవాతి దేవుడు యెరూషలేము ప్రాంతములో ఆయన పరిచర్యలో ఆరు దినముల తరువాత కొండ మీద వెళ్ళి తన ప్రియమైన శిష్యుల్ని ముగ్గురిని తీసుకుని ఆయన కొండ మీదకి వెళ్ళిన సందర్భం మనం చూస్తా ఉన్నాము. ఈ ట్రాన్స్ఫిగరేషన్, రూపాంతరము అనేది ఏదైతే ఉందో అక్కడ ఈ అనుభవాన్ని గురించి మత్తయి సువార్త పదిహేడు ఒకటి నుండి ఎనిమిది, మార్కు సువార్త తొమ్మిది రెండు నుండి ఎనిమిది, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు, పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది, ఈ నాలుగు సందర్భాలలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి రూపాంతర అనుభవాన్ని గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఆత్మ కలిగినటువంటి పరిచర్య చేసినప్పుడు మహిమ నుండి అధిక మహిమలోనికి మనం వెళతాము, ఆశీర్వదింపబడతాము అనే దానికి చక్కటి ఉదాహరణగా ఏలియా మనకి కనబడుతూ ఉన్నాడు. ఈ రూపాంతర అనుభవాన్ని గురించి కొన్ని విషయాలు సందర్భాన్ని బట్టి మీకు నేను తెలియజేస్తాను. అసలు రూపాంతర అనుభవము, ఈ యొక్క అనుభవము అసలు దేని గురించి జరిగింది, ఆ అనుభవంలో ఏమి ప్రభువు మాట్లాడాడు, అసలు దేని గురించి? రెండవదిగా అక్కడ మోషే, ఏలియా మాత్రమే ఎందుకు దర్శనమిచ్చారు? What is the reason? వా వారు దర్శనం ఇవ్వడానికి కారణం ఏంటి? వారు కనబడిన దానికి ఏంటి సిగ్నిఫికెన్స్? ఈ దేనిని గురించి సూచిస్తూ ఉంది? ఈ విషయాల గురించి మనం కొంత అవగాహన కలిగి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో మొదటి దానికి సమాధానం. మరి అనేక చోట్ల వేరే అది అంత క్లియర్గా రాయకపోయినా ఇక్కడ మాత్రం మోషే, ఏలియా యేసు ప్రభువులతో మాట్లాడుకోవడం శిష్యులు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా వింటున్నారు. అందుకని ఆ మాటలు ఏం మాట్లాడుకుంటున్నారో అక్కడ రాస్తూ ఉన్నాడు లూకా సువార్తికుడు. యెరూషలేములో జరగబోవు నిర్గమమును గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ప్రభు అయిన యేసు మరణాన్ని గురించి, ఆయన పునరుద్ధానం గురించి, శిష్యులకు అంతకుముందే ఆయన చెప్పిన సంగతులను గురించి వారు చర్చించుకుంటూ ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. దానిని గురించి మాత్రమే అక్కడ రాయడం జరిగింది. వీరు మాట్లాడుకుంటున్నటువంటి ఆ మాట మహిమతో అగపడినటువంటిది. క్రీస్తు నిర్గమనం గురించి వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా మనకి కనబడతా ఉంది. రెండవదిగా అక్కడ మోషే, ఏలియా ఇద్దరు కనబడుతూ ఉన్నారు. మోషే ధర్మశాస్త్రానికి సూచనగా, ఏలియా ప్రవక్తలకు సూచనగా కనబడుతూ ఉండగా, ఇంకా లోతైన ఆత్మీయ అర్థాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మోషే శరీరము పాతిపెట్టబడిందని ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి అధ్యాయంలో మనకు అక్కడ కనబడుతున్నా, అది ఎప్పుడూ ఎవరికి ఆ మోయాబు లోయలో పాతిపెట్టబడినటువంటి దేహము కనబడకపోవటము అనేది ఆశ్చర్యానికి కలిగింపజేస్తుంది. యూదాపత్రిక మొదటి అధ్యాయములో మిఖాయేలు దూత మోషే శరీరము కొరకు సాతానుతో పోరాడడాన్ని గురించి తొమ్మిదవ వచనంలో మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఆయన శరీరము చనిపోయిన తర్వాత మోషే శరీరాన్ని గురించి ఇక్కడ ఒక యుద్ధం జరుగుతూ ఉంది. మోషే మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రవేశించాడు. ఏలియా మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రవేశించాడు. క్రీస్తు మహిమను ప్రజ్వలింపజేశాడు. ఇలా ఎందుకనంటే వారు దేవుని ఆత్మను కలిగి పరిచర్య చేశారు, ప్రభు ఆత్మతో. మరి ముఖ్యంగా మనం ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఏలియా ఆ రాజుల గ్రంథములో ఆయన ఏ రీతిగా ఆత్మచేత కొనుబోబడ్డాడో రెండవ గ్రంథం రాజులు రెండవ అధ్యాయం పదకొండవ వచనం, ఆత్మచేత కొనుపోబడ్డాడు, అగ్ని రథములు ఆయన తీసుకుని వెళ్ళిపోయాయి. శరీరముతోనే ఆయన కొనుపోబడ్డాడు, మరణం లేదు ఆయనకి. ఆ శరీరంతో కొనిపోబడినటువంటి ఆయన ఆ దుప్పటి క్రింద పడినప్పుడు రెండింతల ఆత్మను, ఆయన ఆత్మను పొందుకున్నాడు ఎలీషా. ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఏలియా దేవుని ఆత్మ కలిగి పరిచర్య చేశాడు. అలాంటి ఆత్మ కలిగిన వాడు గనకనే ఏలియాను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయనతో, ఏలియాతో కలిసి తన నిర్గమాన్ని గురించి, తన మరణాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై ఒకటిలో చెప్పిన దానిని మత్తయి సువార్త పదిహేడు మూడులో ఆయన జరిగించటము మనం చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రియ విశ్వాసి, మరి నువ్వు ఆత్మ కలిగి పరిచర్య చేస్తా ఉన్నావా? ఆత్మ సంబంధిగా ఉన్నావా? ఆత్మ పరిచారకుడిగా ఉన్నావా? ఆత్మతో నువ్వు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను అంతే ఘనంగా ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రభు ఆత్మచేత మాత్రమే ఆ పోలికలో మనం మార్చబడగలుగుతాము. ఆయన ఆత్మ కలిగి నువ్వు ముందుకు వెళ్ళాలి. రెండవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మన ద్వారా మహిమపరచబడి మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళాలి అనే ఆశ కలిగినటువంటి విశ్వాసి ఆత్మ కలిగి పరిచర్య చెయ్యి. ఎలి ఏలియా వలె దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండవదిగా దేవుని మెప్పును పొందవాలనని ఆశపడాలి. మనుష్యుల మెప్పు గురించి కాదు, దేవుని మెప్పు కొరకు, దేవుని మెప్పు కొరకు. ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్ముదురు? అద్వితీయుని వలన వచ్చు మెప్పును మీరు కోరట్లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా సువార్త పాఠ్యభాగంలో యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము యేసు ప్రభుల వారు మాట్లాడుతా ఉన్నారు. ఈ కాంటెక్స్ట్ మనం చూస్తే ఐదవ అధ్యాయం అంతైనా కూడా బెతెస్దా కోనేటి దగ్గర అనేక సంవత్సరాల నుంచి పడి ఉన్న, ముప్పై ఎనిమిది ఏళ్ళగా పడి ఉన్నటువంటి ఆ రోగిని స్వస్థపరిచిన సంఘటన గురించి మాట్లాడుతూ ఉంది. ఆ వ్యాధి గల వాడిని స్వస్థపరిచాడు. అది విశ్రాంతి దినము, స్వస్థపరిచాడు. ఆ మొదటి తొమ్మిది వచనాల్లో స్వస్థత కనబడుతుంది. పది నుంచి పద్దెనిమిది వరకు యూదులు యేసును వ్యతిరేకించడం కనబడుతుంది. పంతొమ్మిది నుంచి ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది నుంచి నలభై ఏడు ఈ వచనాలన్నిటిలో కూడా క్రీస్తు వారికి ప్రత్యుత్తరము ఏ రీతిగా ఇచ్చాడో అనే దాన్ని మనం చూస్తాం. This is the context. ఇలాంటి సందర్భంలో యూదులు యేసుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భంలో యేసు ప్రభుల వారు వారికి సమాధానం ఇస్తా ఉన్నాడు. ఇదిగో మీరు విశ్రాంతి దినమును గురించి మాట్లాడుతూ ఉన్నారే, విశ్రాంతి దిన సందర్భాలను యేసు ప్రభు చాలా చోట్ల వాడారు. అందులో మరొక సందర్భం లూకా సువార్త ఆరు ఒకటి నుంచి రెండు మనం చూస్తున్నప్పుడు అక్కడ అంటా ఉన్నాడు, శిష్యులు విశ్రాంతి దినమున వెన్నులు ఎలా త్రుంచి తింటారు అని అడిగితే ఆరు మూడులో ప్రభు సమాధానం నాలుగో వచనాల్లో, దావీదు ఆకలితో ఉన్నప్పుడు సముఖపు రొట్టెలు ఆలయంలో ఎవరూ ప్రవేశించని స్థలంలో ప్రవేశించి ఆ సముఖ రొట్టెలను ఆయన తిని తన దగ్గర ఉన్న వారికి ఇవ్వలే ఇవ్వటం మీరు చదవలేదా అంటాడు. అంటే మోషే ధర్మశాస్త్రాన్ని చదివేటువంటి పరిస్థితి వారికి లేదు. మోషే ధర్మశాస్త్రాన్ని చదవట్లేదు వారు. వారు మనుషుల మెప్పును మాత్రమే మనుషుల మెప్పును మాత్రమే వారు కోరుకుంటున్నారు తప్ప దేవుని యొక్క మెప్పును ఏమాత్రం కూడా వారు కోరుకోవట్లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. దేవుని మెప్పును పొందుకున్నటువంటి మోషే, మోషేని గురించి ఎంతో గొప్ప సాక్ష్యం మనం చూస్తాం. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే అని దేవుడే చెప్పాడు. మోషేకి తన బాధ్యతలను ఇచ్చాడు. మోషేని ఎంతగా దేవుడు ఆశీర్వదించాడంటే ప్రియులారా, ఇదిగో దేవుడు చేసిన శాసనం చూడండి. ఏ ఇంటిలో అయితే ఎక్కడైతే మరణ శాసనము రాశాడో ఫరో గృహంలో, అదే గృహానికి తన ప్రజలను రక్షించటానికి విడిపించటానికి మోషేని నడిపించాడు దేవుడు. అంత మాత్రమేనా? మోషే దర్శనము ద్వారా పట్టబడినటువంటి మోషే, ప్రజలను నడిపించుటకు అక్కడికి నడిపించబడినటువంటి మోషే ప్రజలను నడిపిస్తూ తన జీవితం అంతా దేవునికి సమర్పిస్తూ నమ్మకంగా జీవిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ నెబో శిఖరం మీద, ఆ పర్వతం మీద దేవుని యొక్క మాటకు లోబడి తన ప్రాణాలు విడిచిపెట్టి మోయాబు లోయలో పాతిపెట్టబడి తన దేహము దేవుని చేత కొనిపోబడింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ దేహం అందుకే అక్కడ కనబడటం లేదు. ఆ దేహం కొనిపోబడింది అనటానికి గల ఒక చక్కటి నిదర్శనమైన వాక్యం ఈ రూపాంతర అనుభవం కొండ మీద మనకి కనబడుతుంది. లూకా సువార్తలో మనం చూస్తా ఉన్నప్పుడు అక్కడ యేసు ప్రభులతో పాటుగా మోషే, ఏలియా ఇద్దరు కూడా ఆ కొండ మీద కనబడుతూ ఉన్నారు. వారు కనబడినప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నటువంటి మాటలు ఏంటంటే, యేసు ప్రభుల వారు యెరూషలేము ఆ నిర్గమాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారు అలా మాట్లాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను. వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడరి. చూసారా, మోషే ఏలియా ఎక్కడికి ప్రవేశించారు? ఆ మేఘంలోకి వెళ్ళిపోయారు. దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి మేఘం, అందులో నుండే దేవుని స్వరం వచ్చింది. అక్కడ అదే అంటున్నాడు, ప్రవేశించిరి, అప్పుడు భయపడి భయపడిరి. మరియు ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన ఈ ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ఏ మేఘంలోకైతే వీరు వెళ్ళారో అదే మేఘములో తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే తండ్రి వద్దకు వీరు వెళ్ళారు, తండ్రితో ఉన్నారు వీళ్ళు, తండ్రి యొద్ద క్షేమంగా ఉన్నారు, శరీరములతో కొనిపోబడినారు. మరణము కాక మనము మనమైతే శరీరం ఇక్కడ విడిచిపెట్టబడి ఆ సమయమందు ప్రభు రాకడలో మహిమ శరీరముతో ఎత్తబడతాము. కానీ ఈ మోషే ఏలియాలు శరీరాలతోనే దేవుని యొద్దకు తండ్రి దగ్గరికి ఎత్తబడ్డారు. అది అత్యంత గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. దేవుణ్ణి మహిమపరిచారు, మహిమ నుండి అధిక మహిమకెళ్ళారు. మోషే అక్కడితో ఆగలే. మోషే ఏమాత్రము కూడా అక్కడితో ఆగకుండా ప్రకటన గ్రంథం వరకు వెళ్ళిపోయాడు మోషే. ప్రకటన గ్రంథం పదిహేను అధ్యాయంలో ఆ మూడు నాలుగు వచనాలు మనం చదువుతున్నప్పుడు అక్కడ మోషే కీర్తన పాడిరి, గొర్రెపిల్ల కీర్తన, మోషే కీర్తన. చూసారా, దేవుడితో సమానమైనటువంటిది. అంటే యేసు ప్రభుల వారిని మోషేకి పోల్చడం మనం చాలా రెఫరెన్సెస్లో లేకపోతే చాలా భాగాలు పాఠ్య భాగాలలో మనం చూస్తా ఉన్నాము చూస్తా ఉన్నాం. హెబ్రీ పత్రిక గ్రంథకర్త చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మోషేని యేసుతో పోలుస్తున్నాడు. మూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు మీరు చదివితే హెబ్రీ గ్రంథకర్త హెబ్రీ పత్రికలో అక్కడ మోషేను యేసుప్రభుతో పోలుస్తా ఉన్నాడు. అందుకే ప్రకటన గ్రంథము మనం పదిహేను అధ్యాయము మూడు నాలుగు వచనాలు అంటున్నాడు అక్కడ మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన. ఎంత ఆశీర్వాదం అండి. ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం, మోషేను దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో చూడండి. ఆ క్రూర మృగానికి, ఆ సంఖ్యకు లోబడక జయించిన వారికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యత. మోషే చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, కానీ తండ్రి యొద్దకు శరీరముతో చేర్చబడ్డాడు. దానిని క్రీస్తునకు అన్వయిస్తా ఉన్నారు. క్రీస్తు ప్రభువులు వారు చనిపోయారు, పాతిపెట్టబడ్డారు, మూడో దినాన తిరిగి శరీరముతో ఆయన తండ్రి యొద్దకు వెళ్ళారు. అదే సందర్భంలో తిరిగి మరలా కొండ మీదకి, భూమి మీదకి ఆయన వచ్చాడు. మోషే వచ్చి జరగబో ఘట్టాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
మోషేని గురించి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మనం చూడొచ్చు. ఎంత నమ్మకమైన వాడు, ఎంత నమ్మకమైన వాడు. మనుషుల మెప్పు పొందుకోలేదు, మనుషుల మెప్పు కోసం ఎప్పుడు ప్రాకులు పడలేదు. దేవుని మెప్పు కొరకే మోషే పనిచేశాడు. అదే దేవుడు మోషేని పిలిచినటువంటి దర్శనాన్ని, ఆ పిలుపుని మర్చిపోలేదు. పాత నిబంధన పాఠ్యభాగము ఎక్సోడస్ నిర్గమకాండం మూడో అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో దేవుడు అన్నాడు, మోషే నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధమైంది, నీ చెప్పులు విడిచిపెట్టంటే విడిచిపెట్టేశాడు. నీ సమస్తాన్ని విడిచిపెట్టంటే విడిచిపెట్టేశాడు. దేవుని కొరకు అన్నీ విడిచిపెట్టేశాడు, అన్నీ విడిచిపెట్టేశాడు. నీ ప్రాణాలు విడిచిపెట్టి విడిచిపెట్టేశాడు, బాధ్యతలు విడిచి అన్నిటినీ విడిచిపెట్టేసి దేవుని కొరకు సమస్తమును సమర్పించినటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తి, నమ్మకమైన వ్యక్తి. ఈరోజు మరి నువ్వు దేవుని మెప్పు కోసము పరుగులెడుతున్నావా? మనుషుల మెప్పు కోసం పరుగులెడుతున్నావా? దేవుని మెప్పు కోసం నువ్వు వెళ్తే దేవుడు అంటున్నాడు, నిన్ను అధిక మహిమలోనికి నడిపిస్తాను. నీవు ఆయన మహిమను ప్రజ్వలింపజేసే ఒక సేవకునిగా, ఒక గొప్ప వ్యక్తిగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. మోషే అలా ఆశీర్వదింపబడ్డాడు ప్రియులారా. మోషే అందుకే అక్కడ మనం చూస్తూ ఉన్నాము, మోషేను సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాము, ఏలియాని సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాము. మోయాబు దేశము లోయలో అక్కడ పాతిపెట్టబడినటువంటి నెబో నెబో కొండపైన నిలబడి అటువైపు ప్రక్కన వెళ్ళడానికి లేదు చూడు అన్నాడు. యొర్దాన్ నది అవతల వైపు నువ్వు చూడడమే, వెళ్ళడానికి లేదు. నెబో అంటే యొర్దానికి అవతల యువతల వైపు ఉంది, యెరూషలేము యువతల వైపు ఏమో కనాను దేశము. చూసారా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, ఆనాడు మోషే నెబో పర్వతం మీద నుండి చూసిన ప్రదేశంలో యేసుక్రీస్తు కలిసి ఆ మహిమతో ఆ కొండ మీదకి దిగాడు, ఆ కనాను దేశంలోనికి. ఇది యొర్దాను అవతల ప్రాంతం నుంచి కనాను నుంచి లోనికి వెళ్ళ వెళ్ళని మోషే రెండు వేల సంవత్సరాల తర్వాత క్రీస్తుతో పాటు కనానులో ఉన్న యెరూషలేం ప్రాంతంలో ఎత్తైన కొండ మీదకి ఆయన దిగి ఏలియాతో కలిసి క్రీస్తుకు జరగబోవు నిర్గమాన్ని గురించి చర్చించే గొప్ప ఆధిక్యత దేవుడు మోషేకిచ్చాడు. ప్రియులరా, ఈరోజు ఆలోచన చేయండి. మోషే ఏలియా ఇద్దరు కూడా శరీరముతోనే మరణం లేకుండానే మహిమలో వారు దేవుని యొద్దకు ఎత్తబడ్డారు. వారి మహిమతో అగపడిరి. లూకా తొమ్మిది ముప్పై ఒకటి చాలా స్పష్టంగా మాట్లాడుతోంది. వారి మహిమను మహిమతో దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈరోజు మరి నువ్వు దేవుని మెప్పు పొందుకుంటాకి ఆతృత పడుతున్నావా? మనుషుల మెప్పు కొరకు నువ్వు ప్రాకులు పడుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. మూడవదిగా మనము దేవుణ్ణి మహిమపరచి మన ద్వారా మహిమపరచబడి మహిమ నుండి అధిక మహిమను పొందుకుని వెళ్ళాలి అని అంటే, ఆశీర్వాదంలోకి వెళ్ళాలి అని అంటే మనము లేఖనాలు నమ్మాలి. లేఖనం ఏం చెప్తుంది దాని ప్రకారంగా చెయ్యాలి.
ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉన్నటువంటి మాట, వాళ్ళు లేఖనాన్ని నమ్మకుండా వారి జీవితాన్ని ముందుకు నడిపించుకున్నారు. ఆనాటి యూదులు, అక్కడ ఉన్నటువంటి వారు వారి లేఖనాన్ని నమ్మలేదు. లేఖనం ఆనాటి ప్రజలు లేఖనం చదివారు కానీ వాటిని గ్రహించకుండా ఉన్నారు. యోహాను సువార్త ఐదు నలభై ఏడులో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తాం. మీరు అతని లేఖనములు నమ్మని యెడల నా మాటలు ఎలాగ నమ్ముదురు? మోషే లేఖనాల్ని నమ్మినప్పుడు మీరు నన్ను నమ్ముతారు. మోషే ఎంత స్పష్టంగా నా గురించి చెప్తున్నా మీరు నన్ను నమ్మట్లేదు. మోషే ధర్మశాస్త్రం చదువుతున్నారు, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నవాడిని నేనే. ఈ మాటలు మీరు నమ్మట్లేదు, నా మాటలు నమ్మట్లేదు. మీరు లేఖనాలు నమ్మనటువంటి మీరు దేవుణ్ణి మహిమపరుస్తారా? ఆయన మహిమపరిచేటువంటి పరిస్థితి ఉందా? యేసుక్రీస్తు రూపాంతర అనుభవము వారి జీవితాలను ఎంతగా ముందుకు నడిపించిందో చూడండి ప్రియులారా. ఈరోజు మనమందరం ఆలోచన చేయాల్సినటువంటి విషయం, మన జీవితంలో నిత్యజీవం పొందుకోవాలనుకుంటున్నాము, దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము, ఆ మనుష్య కుమారుణ్ణి మహిమపరిచేటువంటి ఆ విధానాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాము. ఆయన మన ద్వారా మహిమపరచబడాలని అంటే నీవేదో మహిమపరచబడేస్తే మహిమపరచబడేవాడు కాదు ఆయన. ఆ మహిమను పొందేటువంటి ఆ గొప్ప దేవుడు ఆ మహిమపరచబడేటువంటి విధానంలో మనం మహిమపరచ మహిమపరచాలి ఆయన్ని. ఆత్మ కలిగితే, ఆత్మతో మనము ఆరాధిస్తే ఆయన మహిమపరచబడతాడు. మనం దేవుని మెప్పును పొందుకునే వాళ్ళలాగా మన ప్రవర్తన ఉంటే ఆయన మహిమపరచబడతాడు. మనం లేఖనాలను నమ్మినప్పుడు, ఆయనను మనం నమ్మి ముందుకు వెళ్ళినప్పుడు ఆయన మహిమపరచబడతాడు. ఈ మూడు విషయాలలో చాలా స్పష్టంగా మనం చూస్తాము. మోషే, ఏలియా ఇద్దరు కూడా దేవుని కొరకు నిలబడ్డారు. ఆత్మ కలిగి పరిచర్య చేశాడు ఏలియా, దేవుని మెప్పును పొందుకుని పరిచర్య చేశాడు మోషే. అందుకే దేవుడు వారిని ఆశీర్వదించాడు. లేఖనాలను నమ్మి ముందుకు వెళ్ళేటువంటి ఆ విధానం, అలాంటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్తే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఆ పరిస్థితుల్లో ప్రపంచమంతా కూడా ఎంతో అట్టుడుకుపోయింది. అంత మాత్రమే కాదు, అనేక సందర్భాలు కమ్యూనిస్ట్ భావజాలం కలిగినటువంటి అనేక మంది ప్రపంచంలో దేవుణ్ణి నమ్ముకున్న వారిని, దేవుణ్ణి నమ్మిన వారు, లేఖనాలు నమ్మిన వారిని హింసించారు, చంపేశారు. హిట్లర్ అరవై లక్షల మంది యూదులను చంపేశాడు. ఆ తర్వాత మనం అనేక మందిని చూస్తాం, కార్ల్ మార్క్స్ని చూస్తాము, లెనిన్ని చూస్తాము. వీళ్ళందరూ కూడా నాస్తికులుగా దేవుడు లేరు అని అనుకునేటువంటి వారు. దేవునికి స్థానం లేని ప్రణాళిక అని చెప్పాడు కార్ల్ మార్క్స్. నా ప్రధాన శత్రువు దేవుడు అని చెప్పాడు లెనిన్.
స్టాలిన్ హిట్లర్ ఎలాగైతే అనేక మందిని చంపాడో, నేను దానికి మించి దేవుణ్ణి నమ్మని వారిని చంపాలని కంకణం కట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి స్టాలిన్ ఆ సందర్భంలోనే ఆయన చనిపోవడం మనం చూస్తాం. కానీ ఆయన గర్భాన పుట్టినటువంటి తన రెండవ భార్యకు పుట్టిన చిన్న కుమార్తె స్వెట్లానా స్టాలిన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జన్మించింది. ఆమె చిన్నప్పటి నుంచి కూడా తన తండ్రి భావజాలంతోనే పెరిగినప్పటికీ ఆయనతో ఉన్న సత్సంబంధాలను బట్టి దేవుడు లేడు అనేటువంటి ఆలోచనలో ముందుకు వెళుతున్న సందర్భంలో ఎప్పుడైతే ఆయన చనిపోయాడో ఆమె అక్కడ నుండి అమెరికా దేశానికి వెళ్ళింది. ఆ జోసెఫ్ స్టాలిన్ పది పంతొమ్మిది వందల యాభై మూడులో చనిపోయిన తర్వాత ఆమె అమెరికా వెళ్ళింది. కానీ ఒకరు చెప్పినటువంటి ఆ గొప్ప మాటను బట్టి, ఆలోచనను బట్టి యేసుని నమ్ముకుంది. యేసుని నమ్ముకుని యేసు ప్రభు వారి కొరకు సాక్షిగా నిలబడాలనుకుంది. రోమీయులు రాసిన పత్రిక పన్నెండో ఒకటిలో రూపాంతరం పొందుడి అనేటువంటి ఆ వాక్యము తన జీవితాన్ని మార్చింది. క్రైస్తవ్యం అనగదొరక్కబడాలని ఎక్కడైతే ఏ తండ్రి అయితే అనుకున్నాడో అదే స్థలములో తన కుమార్తె దేవుని నామాన్ని ప్రకటించడం ప్రారంభించింది. గొంగళ పురుగు సీతాకోక చిలుకగా మారినట్లుగా తన జీవితాన్ని మార్చేసుకుంది. అమెరికా వెళ్ళింది. ఆమె చేసినటువంటి గొప్ప ఆలోచన మనం చూస్తూ ఉన్నాం. ఏ భావంతో అయితే ఉండి ఇశ్రాయేలును మగబిడ్డలన్నీ చంపాలని ఆలోచన చేశాడు ఫరో, అదే ప్రాంతంలో మోషేను లేపినట్లుగా హిట్ల ఈ యొక్క స్టాలిన్ క్రైస్తవులందరినీ చంపాలనుకున్నటువంటి పరిస్థితుల్లో తన కూతుర్ని దేవుడు లేపాడు. అక్కడ ముప్పై ఐదవ ఏట స్వెట్లానా స్టాలిన్, నా జీవితము శూన్యంతో నిండిపోయినప్పుడు సృష్టికర్త అయిన దేవుని కొరకు నా ఆత్మ పరితం పరితపించినప్పుడు పరిశుద్ధ గ్రంథములో అనేక విషయాలు నన్ను బలపరుస్తున్నాయి అని చెప్పింది. కీర్తనల గ్రంథము నన్ను ఎంతగానో ఆకర్షించింది, దానివల్ల నేను ఎంతో ప్రభావితం చెందానని చెప్పింది. క్రీస్తుని నమ్మింది, ఆయన లేఖనాలు చదివింది, వాటిని నమ్మి వాటిని బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తూ తన జీవితాన్ని దేవుని కొరకు అంకితం చేసింది స్వెట్లానా స్టాలిన్. ప్రియులారా, ఈరోజు మరి లేఖనాలు నమ్ముతున్న నీవు క్రీస్తు మహిమార్థమై జీవిస్తున్నావా? లేఖనాలు నమ్ముతున్నట్టు చదువుతున్నటువంటి నీవు క్రీస్తుని మహిమపరిచేటువంటి విధానంలో నీ జీవితం ఉందా? లేఖనాలను ప్రజల్లోనికి ఎలాగైతే స్వెట్లానా స్టాలిన్ చేసిందో అలాగను నువ్వు చేయగలవా? మూడు విషయాలు మరొక పర్యాయం జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు నీ ద్వారా మహిమపరచబడి నీవు మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళాలి అంటే ఆత్మ కలిగి ఉండాలి. దేవుని మెప్పును మాత్రమే పొందుకోవడానికి ప్రయాసపడాలి, మనుషుల మెప్పు కాదు. లేఖనాలు నమ్మాలి, దాని ప్రకారంగా చెయ్యాలి. అలా చేసినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అటు కృప భాగ్యములు ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. నీ బిడ్డల జీవితంలో ప్రభువా మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళేటువంటి ఆ గొప్ప ధన్యత, వారు నీ నామాన్ని, నీ పేరును, నిన్ను మహిమపరచబడేటువంటి విధానంలో జీవించేటువంటి గొప్ప భాగ్యము నీ బిడ్డలకు దయచేయండి. దినదీవెనలతో నింపండి, మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.